భద్రాచలం సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఇల్లు కోల్పోయిన కుటుంబాలకు చేయూత national founder and chairman Narala Satyanarayana బట్టలు, గిన్నెలు, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, బియ్యం ఇచ్చి మానవత్వాన్ని, మానవ హృదయాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన భద్రాచలం సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులు national joint secretary Koncha Ramadevi, national organising secretary Komaram Satyavathi ఆధ్వర్యంలో సేవ కార్యక్రమాలు జరిగినవి. భద్రాచలంలోని దుమ్ముగూడెం మండలంలో పెద్ద నల్లబల్లి గ్రామంలో కంగల వీరస్వామి వెంకన్న కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకున్న భద్రాచలం సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులు త్యాగము వెలకట్టలేనిది. తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండే ఇల్లు అన్నీ కాలిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ కుటుంబాలు తెలుసుకున్న మన నేషనల్ జాయింట్ సెక్రటరీ గుంజ రమాదేవి వెంటనే స్పందించి నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కొమరం సత్యావతితో ఆలోచించి మిగతా భద్రాచలం టీంను తీసుకుని ఆ కుటుంబాలను ఆదుకున్న తీరు మానవ హృదయాలను ప్రతిబింబ చేసింది. సేవ చేయడంలో, సహాయం చేయడంలో భద్రాచలం సఖీ జాతీయ మహిళా మండలి సోదరమణులు ముందంజలో ఉంటారని, వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ తెలియజేశారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. మాది సఖీ జాతీయ మహిళా మండలి తరపున నుంచి వచ్చాము. మేము భద్రాచలం నుండి ఇక్కడ మన దుమ్మగూడెం మండలంలో పెద్ద నెల్లబెల్లి గ్రామం వస్తులు. ఇంటి పేరమ్మా?
అనిరెడ్డి సార్.
ఇంటి పేరు ఇంటి పేరు
అనిరెడ్డి సారమ్మ.
అనిరెడ్డి సారమ్మ.
అని అనిరెడ్డి.
ఎరకలలో. అనిరెడ్డి ఎస్టీ వాళ్ళు. ఎరకలలో.
మీ పేరు?
అనిరెడ్డి సారమ్మ.
నా పేరు సారమ్మ.
సారమ్మ. వాళ్ళకి రెండు ఇల్లులు కాలిపోయినాయి. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలకి మేము సఖీ తరపున నుంచి బియ్యము, బట్టలు, గిన్నెలు, చెంబులు, ప్లేట్లు, గిన్నెలు, గరిటెలు, పప్పు దినుసులు, కారం, ఉప్పు ప్యాకెట్లు అన్నీ, కూరగాయలు, టమాటాలతో సహా సబ్బులతో సహా తెచ్చి వీళ్ళకి అత్యవసరంగా మేము సాయం చేస్తున్నాము. వీళ్ళకి ఎవ్వరు కూడా ఇంతవరకు వీళ్ళని గుర్తించి ఇటు వచ్చి ఎవరు కూడా సాయం చేయలేకపోతున్నారు. మేము వచ్చి మాకు తెలిస్తే, మేము కుంజ రమాదేవి దూరంగా తెలిస్తే మేము వచ్చి జాయింట్ సెక్రటరు ఆమె దూరంగా మేము ఫోన్లు చేసి తెలుసుకొని ఇటు వచ్చి వీళ్ళకి నిత్య అవసరాల సరుకులన్నీ సహాయం చేస్తున్నాము. మూడు ఇల్లులు కాలినాయి. ఈ మూడు ఇల్లులకి మాకు తోచినంత మా మహిళా సంఘం తరపున నుంచి మేము నిత్య అవసరాల సరుకులు జాయింట్ అది అందరం కలిసి జాయింట్ చేతిగా వచ్చి వీళ్ళకందరికీ అవసరానికి సరుకులు సహాయం చేస్తున్నామని కోరు
సఖీ
సఖీ.
నా పేరు కంగాల రజిత. సఖీ మహిళ సంఘం నుండి అక్క వాళ్ళు వచ్చి మాకేం లేకపోతే బియ్యము, కూరగాయలు ఇచ్చి వెళ్తున్నారు. చీరలు, టమాటా, గిన్నెలు, బియ్యము సాయం
పప్పు, ఆయిల్ ప్యాకెట్.
సాయం చేస్తారని చెప్పండి.
సాయం చేశారు.
మాకు ఇంతవరకు ఎవరు సాయం చేయలేదు.